హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story పుష్పవల్లి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా అరవింద్ మృదులలు నిద్దట్లోకి జారుకున్నప్పటికీ ప్రసాదు కమలలకు మాత్రం నిద్ర కరువైపోయింది. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాళ్ళ జీవితాలు ఏ మలుపులు తిరగబోతున్నాయో అని జడిసిపోతున్నారు. ప్రసాదు కూడా మంచంపై వాలి పుష్పవల్లి గురించి ఆలోచిస్తున్నాడు. ఇంతలో కమల, ఏమయ్యా నాకెందుకో భయంగా ఉంది అని మొదలెడుతుంది. కమలకు అసలే ఆరోగ్యం సరిగా ఉండదని, ఈ పుష్పవల్లి గురించి ఎక్కువగా ఆలోచిస్తే తన ఆరోగ్యం మొత్తం పాడైపోతుందనుకున్న ప్రసాదు, భూతద్దంలో పెట్టి చూస్తే అన్నీ అలాగే ఉంటాయి, దాని గురించి పెద్దగా ఆలోచించకుండా కళ్ళు మూసుకుని పడుకో. కళ్ళు మూసుకున్నంత మాత్రాన నిద్ర పట్టదు కదా అయ్యా. ఇప్పుడు నీ కోసం జోలపాట పాడమంటావా ఏంటి? నువ్వు నా కోసం ఏ పాట పాడనక్కర్లేదు, కానీ ఒక విషయం చెప్పు చాలు. నిజంగానే ఆ పుష్పవల్లిని చూసిన వాళ్ళకి కష్టాలు తప్పవా? నిజంగానే తనను చూసిన వాళ్ళని ఆ ఇంట్లో వాళ్ళని పట్టి పీడిస్తుందా? అందరూ చెబుతుంటే వినేదాన్ని, కానీ ఇప్పుడు నమ్మాలంటే భయమేస్తుంది. గాబరాగా అడుగుతుంది కమల. అందుకే ఆ పుష్పవల్లి గురించి ఎవరేం చెప్పినా వినద్దన్నాను. అందరూ చెప్పేవి విని ఇదిగో ఇలా బెంగ పెట్టుకుని చస్తావని. నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెబుతున్నావు? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు చాలు. నువ్వు మరీ అంత భయపడిపోకు కమలా. ఆ పుష్పవల్లి ఆ రహదారిలోనే కాపలా కాస్తుందంటారు. అక్కడి నుంచి ఊళ్ళోకి రాదు. కానీ ఈ జనాలు మాత్రం పుట్టిందంటే పెరిగిందంటారు కదా. నిప్పు లేనిదే పొగరాదని కూడా అంటారు కదయ్యా. నిప్పుని చూశాను పొగ వచ్చిందంటే తప్పులేదే, కానీ ఈ జనాల మాటలు అలా ఉండవు. నిప్పుని చూసి ఊరే తగలబడిపోతుందని చాటింపేస్తారు. అంతేనా? అదే నిజమైతే నాకన్నా అదృష్టవంతురాలు ఇంకొండరేమో. అంతేనే, ఒకడేమో పుష్పవల్లిని చూశాను అంటాడు. ఆ మర్నాడు వాళ్ళింట్లో ఏదో జరుగుద్ది. అది ఆ పుష్పవల్లిని చూడడం వల్లే జరిగిందని ఊహించేసుకుంటారు. ఆ విషయం ఏ పక్క వాళ్ళకో పక్కింట్లోనో చెబుతారు. వాళ్ళు ఆ ఊహని నిజమని చెప్పి ఊరంతా చాటింపేసేస్తారు. అంతకు మించి ఏమీ ఉండదు. నిజంగా పుష్పవల్లి ఈ ఊళ్ళోకి వచ్చేదే అయితే ఈ పాటికి ఊళ్ళో ఎంతమందిని చంపేసుండాలి అని తన మనసులో ఎంత భయం ఆందోళన ఉన్నా వాటిని ఏమాత్రం బయటపడనివ్వకుండా కమల మనసులో ఉన్న భయాన్ని చెరిపేయాలని చూస్తున్నాడు ప్రసాదు. అమ్మయ్యా, ఇప్పుడు నా ప్రాణం కుదుటపడింది. అరవిందు వాళ్ళు దారిలో జరిగిన ఆ విషయం చెప్పినప్పటి నుంచి కుదురుంటే ఒట్టు. ఇప్పుడు నీ మాటలు విన్నాక కాస్త ప్రశాంతంగా ఉంది. సర్లే ఇంక పడుకో, రేపొద్దుటే పొలానికి పోవాలి కదా ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది, ఇంక పడుకో అని ముభావంగా అంటూ అటువైపు తిరిగిపోతాడు ప్రసాదు. ప్రసాదు మాటలకు కమలకు వెంటనే నిద్ర పట్టేసింది. కానీ ప్రసాదుని మాత్రం కమల మాటలు ఇంకా భయపెడుతున్నాయి. నిజంగానే పుష్పవల్లి తన కుటుంబంలో ఏవైనా సమస్యలు తీసుకువస్తుందా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ చాలా సేపటి తర్వాత నిద్రలోకి జారుకుంటాడు. సమయం ఉదయం ఆరు గంటలు. ప్రతిరోజు కోడికూతతో ఐదు గంటలకే నిద్రలేచిపోయే ప్రసాదు కమలలకు ఈరోజు ఇంకా మెలకువ రాలేదు. బహుశా రాత్రి బాగా ఆలస్యం కావడం వల్లేమో. చీకటి నెమ్మది నెమ్మదిగా జారుకుని సూర్యుడిని ఆహ్వానించేసింది. ఆ సూర్యకిరణాల కాంతి కిటికీలోంచి కమల ముఖంపై పడేసరికి గబుక్కున మెలకువ వస్తుంది కమలకు. కళ్ళు తెరిచేసరికి వెలుగు స్పష్టంగా కనిపించేస్తుంది. ఒక్కసారిగా గాబరా పడిపోతూ, ఏమయ్యో తెల్లారిపోయింది లెగు అంటూ హడావిడిగా జుట్టి ముడివేసుకుంటూ మంచం దిగిపోతుంది. కమల అరుపుకి ప్రసాదుకి కూడా మెలకువ వచ్చేస్తుంది. తను కూడా లేచి కూర్చుని కళ్ళు నలుపుకుంటూ అరచేతులు చూసుకుని కాళ్ళు కింద పెడతాడు. కిటికీలోంచి బయటకు చూస్తూ, చూసావా ఎంత వెలుగొచ్చేసిందో? నాకు కూడా మెలకువ రాలేదు, మంచి నిద్ర పట్టేసింది. అరవింద్కి కిషోర్కి క్యారేజ్ కట్టగలనో లేదో అని గాబరాగా మాట్లాడుతూ బయటికి వెళ్ళిపోతుంది కమల. అలా కంగారుగా బయటకు వెళ్ళేసరికి వాకిలి తుడిచి గుమ్మంలో ముగ్గేసేసింది మృదుల. అమ్మో, ఈ పిల్ల తొందరగానే లెగిసిపోయినట్టుంది ఈరోజు అని కాస్త స్థిమితపడి వంటగదిలోకి వెళుతుంది. వంటగదిలో మృదుల అప్పటికే భర్త అరవింద్కి మరిది కిషోర్కి క్యారేజ్ సర్దడానికి చకచక వంట చేసేస్తుంది. మృదులా, అప్పుడే లెగిసిపోయావా? రాత్రి బాగా ఆలస్యమైంది కదా, ఎక్కడ లెగవో అనుకున్నాను. నాకు కూడా మెలకువ రాదనుకున్నాను అత్తయ్య, కానీ తెల్లవారుజామున ఎవరో తట్టి లేపినట్లు మెలకువ వచ్చేసింది. అవునా, పోన్లే, తొందరగా పని చక్కపెట్టేసుకుంటే మధ్యాహ్నం కాసేపు పడుకుందుగాన్లే. అన్నం వార్చేశావా అంటుంది. ఆ, అన్నం అయిపోయింది అత్తయ్య, కూర కూడా అయిపోతుంది, చట్నీ ఒకటి చేయాలి. మీరు వెళ్ళి ముఖం కడుక్కొచ్చేయండి, నేను చట్నీ కూడా చేసేసి ఆయనకి టిఫిన్ పెట్టేస్తాను. మీరొచ్చాక ఇద్దరికీ లంచ్ బాక్సులు సర్దేయండి. కూర కలబెడుతూ మాట్లాడుతుంది మృదుల. అలాగేనని చెప్పి కాస్త హుషారుగా కమల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాసేపటి తర్వాత టిఫిన్ కోసం ఎదురు చూస్తున్నాడు అరవింద్. మృదులా, అయ్యిందా లేదా? తొందరగా తీసుకురా, లేట్ అవుతుంది.
ఆ వస్తున్నానండి, కిషోర్ వచ్చేశాడా? వాడికి అంత తొందరగా అవుతుందా? ముందు నా సంగతి చూడు అంటాడు. ఆ వచ్చేస్తున్నా అని హడావిడిగా చేతిలో టిఫిన్ పళ్ళెంతో వస్తుంది మృదుల. ఇంతలో లోపల నుంచి కిషోర్ స్టైల్గా ముస్తాబై వస్తూ, వదినా నాకు కూడా పెట్టేయి, నాకు కూడా లేట్ అయిపోతుంది అంటాడు. ఒక్క నిమిషం కిషోర్ అని తన చేతిలో ఉన్న పళ్ళాన్ని అరవింద్ ముందు చటుక్కున పెట్టేసి అరవింద్ పళ్ళెంలో చట్నీ వడ్డించేసి మళ్ళీ వంటగదిలోకి పరిగెడుతుంది. కిషోర్కి కూడా టిఫిన్ అందించేసి కిషోర్ టిఫిన్ తింటుంటే, కిషోర్ టిఫిన్ ఎలా ఉంది, బాగుందా? ఈరోజు నేనే చేశాను అంటుంది సంబరంగా. సూపర్ వదినా, అదిరిపోయింది. మా అమ్మకన్నా నువ్వే బాగా చేశావు. రేపటి నుంచి రోజు నువ్వే చెయ్యే, మీ అత్తగారు వంటలు తిని తిని బోర్ కొడుతుంది అంటాడు కిషోర్. ఆ కొడుతుంది కొడుతుంది, నాలుగు రోజులు తిండి పెట్టడం మానేస్తే అప్పుడు తెలుస్తుంది ఈ అమ్మేంటో వంటగదిలోంచి కసురుతుంది కమల. అయ్య బాబోయ్ వినేసింది వదినోయ్ అని నోరు మూసేస్తాడు కిషోర్. అరవింద్ మాత్రం చిన్నగా నవ్వుతూ ఏం మాట్లాడకుండా టిఫిన్ తింటూనే ఉన్నాడు. ఆడవాళ్లకు వాళ్ళు కష్టపడి చేసిన వంట ఎవరైనా తిని బాగుంది అని చెప్పకపోతే అస్సలు కుదురుండదు. ఇంట్లో ప్రతి ఒక్కరి నోటి నుండి బాగుంది అని అనిపించుకోవాలని అనిపిస్తుంది. అసలే అత్తగారింట్లో మొదటి రోజు వంట చేసింది మృదుల. కిషోర్ బాగుందన్నాడు కానీ అరవింద్ ఏమీ మాట్లాడకపోయేసరికి, ఏమండి మీరు చెప్పలేదు, పెసరట్టుప్మా బాగుందా అని ఆశగా అడుగుతుంది. బాగుంది, కానీ మా అమ్మ అయితే ఇంకొంచెం బాగా చేస్తుందేమో అని సాగదీస్తాడు అరవింద్. ఒక్కసారిగా మృదుల మూతి దగ్గర పడుతుంది. కళ్ళు చిట్లించి అరవింద్ వైపే కోపంగా చూస్తుంది. నేను అత్తయ్య వంట బాగుంటుందా లేక నా వంట బాగుంటుందా అని అడగట్లేదు. నేను చేసిన పెసరట్టుప్మా బాగుందా అని అడిగాను. బాగుంటే బాగుందని చెప్పండి, లేకపోతే బాలేదని చెప్పండి. అంతేగాని ముప్పై ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న ఆవిడతో నన్నెందుకు పోలుస్తారు? కస్సుమంటుంది మృదుల. ఒరే అరవిందు, దాన్ని ఎందుకురా ఏడిపిస్తావు? దాని వంట బాగుందని చెప్పేయి, లేకపోతే నిన్ను నన్ను కలిపి కూరొండేసేలా ఉంది అంటుంది కమల మళ్ళీ లోపల నుంచి. ఇంతలో కిషోర్ ఏదో గుర్తొచ్చినట్లు తినడం ఆపేసి, అన్నయ్య ఇంతకీ సినిమా ఎలా ఉందిరా? రాత్రి బాగా లేట్ అయిందేంటి అంటాడు. సినిమానా, బాగానే ఉంది అని ముభావంగా మాట్లాడతాడు అరవింద్.
రాత్రి మేము థియేటర్లో చూసిన సినిమా కన్నా రోడ్డు మీద చూసిన సినిమా అయితే ఒక రేంజ్లో ఉంది కిషోర్. మంచి వంద హర్రర్ మూవీస్ ఒక్కసారే చూసినంత థ్రిల్ వచ్చింది అంటుంది మృదుల. వంటగదిలో క్యారేజ్ సర్దుతున్న కమల ఒక్కసారే భయం నింపుకున్న కళ్ళతో హాల్లోకి చూస్తుంది. రోడ్డు మీద అయోమయంగా చూస్తూ అంటాడు కిషోర్. రోడ్డు మీద ఏం చూశారు వదినా? అడుగుతాడు మళ్ళీ అనుమానంగా. మీ అన్నగారి లవర్ని చూశాను కిషోర్. ఒక్కసారే అరవింద్ తలపైకెత్తి ఏయ్ చెప్పద్దు అన్నట్లు కళ్ళని పెద్దవి చేసి సైగ చేస్తాడు. ఇంతలో కిషోర్, అన్నయ్య లవరా, వీడి దద్ది ముఖానికి అంత సీనేడ్చిందా అని పెదవులు విరుస్తూ అరవింద్ వైపు చూస్తాడు. ఓయ్ ఏంట్రా లిమిట్స్ దాటుతున్నావు కోపంగా అంటాడు అరవింద్. లేదు కిషోర్, మీ అన్నయ్య చెప్పారు ఆ పుష్పవల్లి ఈయన గారి లవరని అని మళ్ళీ వేలాకోలమాడుతుంది మృదుల. ఆ మాటలు విన్న కమల లోపల నుంచి గట్టిగా, మృదుల ఇంకా ఆపుతావా? వేలాకోలానికంటూ ఒక హద్దుంటుంది. ఊరుకుంటున్నాం కదా అని ఏది పడితే అది మాట్లాడద్దు. కమల మాటల్లో చాలా కోపం కనిపిస్తుంది మృదులకు. వెంటనే నాలుక కరుచుకుని సైలెంట్ అయిపోయింది. బాగా తీరిందా అంటాడు అరవింద్ నెమ్మదిగా. వెంటనే మృదుల, ఆయనే చెప్పారత్తయ్య, నిజమో కాదో తెలుసుకుందామని అడుగుతున్నానంతే. వాడో సన్నాసి, ఎప్పుడూ ఒక పని సరిగ్గా చేయడు. సినిమాకి నిన్నొద్దురా అంటే ఆదివారం సెలవు ఉండదు, ఇంకొక రోజు సమయం ఉండదు అని అర్ధరాత్రి తీసుకువెళ్ళాడు. మా మొగుడు పెళ్ళాలకి కంటు మీద కునుకు లేకుండా చేశాడు. క్యారేజ్ పట్టుకుని లోపల నుంచి బయటకు వస్తూ అంటుంది కమల. ఇప్పుడు మృదుల వస్తున్న నవ్వుని ఆపుకుని చిన్నగా తనలో తానే నవ్వుకుంటూ అరవింద్ వైపు చూస్తుంది. ఇప్పుడు మాకేమీ అయిపోలేదు కదా అంటూ టిఫిన్ పూర్తి చేసి చేతులు కడుక్కోవడానికి లేస్తాడు అరవింద్. నీకేమవుతుంది? నీకేమీ అవ్వదు, ఏమీ పట్టదు. మాకే నిన్న నిద్ర పట్టక చచ్చాం. ఇంకెప్పుడైనా ఇలా అర్ధరాత్రి ప్రోగ్రాంలు ఎవరైనా పెడితే మాత్రం ఒక్కొక్కడికి మామూలుగా ఉండదు చెప్తున్నా. కిషోర్ నీకు కూడా అని కోపంగా కిషోర్ వైపు చూస్తుంది కమల. ఆ పగలు పానీపూరి కొనుక్కు తిందామంటే చేతిలో పది రూపాయలు ఉండదు, కానీ మళ్ళీ నైట్ ప్రోగ్రాంలు ఒకటి మా ముఖానికి వెటకారంగా అంటూ పైకి లేస్తాడు కిషోర్.
ఉంటాయి ఉంటాయి. మీ నాన్నేమి జమీందారు కాదు, వ్యవసాయం చేసుకునే రైతు. ఆయన గొడ్డులా అక్కడ చాకిరీ చేస్తుంటే ఇక్కడ మనకు నాలుగు వేలు లోపలికి వెళ్తున్నాయి. అయినా పొట్టలో పట్టినంత వేయాలి కానీ నోటికి రుచిగా ఉందని ఏది పడితే అది వేసి మరతిప్పేస్తే ఎక్కడ లేని జబ్బులు వచ్చి పడతాయి అంటుంది కమల. ఎందుకు వస్తాయే? ఎందుకు వస్తాయి అంటున్నా. మా ఫ్రెండ్స్ అందరూ తినట్లేదా? వాళ్ళందరినీ వదిలేసి నా దగ్గరికే పరిగెత్తుకొస్తాయా జబ్బులన్నీ? ఏడిసారు సన్నాసులు, వాళ్ళు గడ్డి తింటే నువ్వు కూడా గడ్డి తింటావా ఏంటి కొంపతీసి? అవసరమైతే తింటాను. అయినా ముందు నాకు ఈరోజు యాభై రూపాయలు ఇవ్వు, పానీపూరి కొనుక్కు తింటాను. వెళ్ళెళ్ళు, నా దగ్గర పైసా లేదు. మిమ్మల్ని చదివించడమే గొప్ప అంటే మీ సరదాలు తీర్చేంత స్తోమత మాకు లేదమ్మా. యాభై రూపాయలకి స్తోమత దాకా ఎందుకు వెళ్తున్నావే? ఏడుస్తూ అంటాడు కిషోర్. ఇంతలో చేతులు తుడుచుకుంటూ అక్కడికి వచ్చిన అరవింద్ తన జేబులో ఉన్న పర్స్ తీసి ఒక వంద రూపాయల కాగితాన్ని తీసి కిషోర్ చేతిని అమాంతం లాగి ఆ చేతిలో పెట్టేసి, ఇదిగో ఈరోజు ఒక్కరోజే, మళ్ళీ నెల రోజుల వరకు నేను డబ్బులు ఇవ్వను, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో అని క్యారేజ్ తీసుకుని, అమ్మా వెళ్ళొస్తాను మృదులా అని అంటాడు. ఇంతలో మృదుల గబాలున, ఏమండి నా ఫోను? నాకు గుర్తుంది, వెళ్ళేటప్పుడు ఆ దారిలో ఆగి నీ ఫోన్ వెతికి ఉంటే స్కూల్కి తీసుకువెళ్తాను, లేకపోతే కొత్త ఫోన్ కొంటారా? ఆశగా అడుగుతుంది మృదుల. అరవింద్ ఒక్కసారే కళ్ళు తేలేసి, లేకపోతే తూర్పుకు తిరిగి దండం పెట్టు అని బండెక్కేస్తాడు. మృదుల ముఖం వాడిపోతుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.